నంద్యాల పట్టణం రామకృష్ణ డిగ్రీ కళాశాల వివేకానంద ఆడిటోరియం నందు ఈ నెల ఇరవై రెండవ తేదీ డిజిటల్ సొల్యూషన్ లిమిటెడ్ హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో ప్లేస్మెంట్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుందని కళాశాల చైర్మన్ డాక్టర్ రామకృష్ణారెడ్డి, ప్రిన్సిపల్ సుబ్బయ్య తెలిపారు. ఇందుకు సంబంధించిన వివరాలను చైర్మన్ వివరించారు. విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
నంద్యాల శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాల యందు ఈ నెల ఇరవై రెండవ తేదీన ఆల్ డిజిటెక్ కంపెనీ వారి ఆధ్వర్యంలో customer support executive voice and non voices ప్రాసెస్కి, ఇది బ్యాంకింగ్ సెక్టార్కి సంబంధించినటువంటి జాబ్. దీనికి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు బ్యాచ్ల్లో పాస్ అయినటువంటి విద్యార్థులు అందరూ కూడా ఈ డ్రైవ్లో పాల్గొనవచ్చు. ఈ డ్రైవ్ రామకృష్ణ డిగ్రీ కళాశాలలోని శ్రీనివాస్ నగర్లోని వివే వివేకానంద ఆడిటోరియంలో ఈ యొక్క క్యాంపస్ డ్రైవ్ జరుగుతుంది. ఉదయం తొమ్మిది గంటలకి విద్యార్థులందరూ హాజరు కావాల్సి వస్తుంది. వాళ్ళు వాళ్ళతో పాటుగా రెండు సెట్ల marks memos, S S C plus inter degree అన్నీ కూడా తీసుకురావాల్సి ఉంటుంది. ఆధార్ కార్డు, పాన్ కార్డు, అలాగే రెండు సెట్ల రెజ్యూము ఇవన్నీ తీసుకొని ఉదయం తొమ్మిదిన్నరకి ఇక్కడ హాజరు కావాల్సి ఉంటుందని చెప్పేసి విద్యార్థులకు అందరికీ తెలియజేస్తున్నా. ఈ సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్కి పదహారు వేల రూపాయలు టేక్ హోమ్ కింద ఇస్తున్నారు. అలాగే ట్రాన్స్పోర్టేషన్ క్యాబ్ ఫెసిలిటీ కూడా థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ వరకు వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. లేదా రెండు వేల రూపాయల ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ కూడా ఇచ్చేటువంటి అవకాశం ఉంది వాళ్ళకి. కాబట్టి ఈ కార్యక్రమానికి, ఈ డ్రైవ్కి పిల్లలు సక్రమంగా వినియోగించుకొని సెలెక్ట్ అయ్యేటట్టుగా చూడాలి. అదేవిధంగా ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో పూర్తి అవబోతున్నటువంటి విద్యార్థులు కూడా ఇంటర్న్షిప్ని వాళ్ళు ప్రొవైడ్ చేయటం జరుగుతుంది. దీన్ని కూడా ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ స్టూడెంట్స్కి అందరికీ కూడా ఇది ఒక చక్కటి అవకాశం. దీన్ని ఉపయోగించుకొని ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుతున్నాం.
శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాల యందు ఆల్ డిగ్టెక్ కంపెనీ వారు జాబ్ మేళ నిర్వహిస్తూ ఉన్నారు. ఈ జాబ్ మేళ ఇరవై రెండు పదకొండు ఇరవై ఐదు శనివారము తొమ్మిది గంటలకు శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాల శ్రీనివాస్ నగర్ నందు నిర్వహించబడుతుంది. ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్తో ఈ జాబ్ మేళ నిర్వహించబడుతుంది. రెండు వేల ఇరవై ఒకటి నుండి ఇరవై ఐదు వరకు పాస్ అయినటువంటి వారు ఈ జాబ్ మేళలో పాల్గొనవచ్చు. ఈ జాబ్ మేళలో కస్టమర్ సపోర్ట్ ఎగ్జిక్యూటివ్ అన్నటువంటి ఉద్యోగాలకు అర్హత కలిగినటువంటి ప్రతి ఈ డిగ్రీ చదివిన విద్యార్థులు హాజరు కావచ్చు. కాబట్టి నంద్యాల పరిసర ప్రాంత నిరుద్యోగిత ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ ఉద్యోగ అవకాశాన్ని వినియోగించుకోవలసిందిగా కోరుతున్నాను.